Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
స్టార్ హీరోలు, క్రికెటర్స్ ధరించే చొక్కాల గురించి, ప్యాంట్లు, బ్యాగులు, చెప్పుల ధర గురించి తరచుగా చర్చ జరుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా సెలబ్రిటీలు బహిరంగంగా కనిపించినప్పుడు వారు ధరించే దుస్తుల ధర గురించి తెలుసుకునేందుకు అభిమానులు ఆసక్తి చూపిస్తుంటారు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ధరించిన టీషర్ట్పై కూడా సోషల్ మీడియాలో తీవ్ర చర్చ జరుగుతుంది. అక్కినేని నాగార్జున చిన్న కుమారుడు టాలీవుడ్ యంగ్ హీరో అఖిల్ అక్కినేని ఇటీవల పెళ్లిపీటలు ఎక్కాడు. జైనబ్తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాడు. జూన్ ఎనిమిదిన హైదరాబాదులోని అక్కినేని స్టూడియోస్లో గ్రాండ్ రిసెప్షన్ జరిగింది. కేవలం కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో అక్కినేని అఖిల్ వివాహం జరిగింది. దీంతో నాగార్జున ఈ వెడ్డింగ్ రిసెప్షన్కు చాలామంది సెలబ్రిటీలను ఆహ్వానించారు. అందుకు తగ్గట్టుగానే పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు అఖిల్ జైనబ్ రిసెప్షన్కి హాజరయ్యారు. నూతన వధువరు నూతన వధువరులను ఆశీర్వదించారు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత, కుమార్తె సితార రిసెప్షన్కి వచ్చి వధువరులకు శుభాకాంక్షలు తెలిపారు. అయితే అఖిల్ వెడ్డింగ్ రిసెప్షన్లో మహేష్ బాబు ధరించిన దుస్తులు అందరి దృష్టిని ఆకర్షించాయి. ముఖ్యంగా టీషర్ట్ సింపుల్గా చాలా బాగుందని కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. అయితే ఇది ప్రపంచంలోని అత్యంత ఖరీదైన దుస్తుల బ్రాండ్ హైమ్స్ నుండి వచ్చిన టీషర్ట్. దీని ధర సుమారు ఒకటి పాయింట్ ఐదు ఒకటి లక్షల రూపాయలని తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న సినీ అభిమానులు, నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. ఈ టీషర్ట్ ధరతో ఒక లగ్జరీ బైక్ కొనుగోలు చేయవచ్చని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.